హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈరోజు ఆడి కృత్తిక సందర్భంగా మన పలమనేరు పట్టణానికి ప్రక్కనే వెలిసి ఉన్నటువంటి అగ్రహారం గ్రామం దగ్గర శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానానికి దర్శనార్థం వచ్చి ఉన్నాము. స్వామివారి దర్శనాని కోసం చుట్టుపక్కల గ్రామ ప్రజలే కాకుండా పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి కూడా విశేషంగా వేంచేసి ఉన్నారు. స్వామివారికి ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ విశేషమైనటువంటి రోజు స్వామివారిని దర్శిస్తే అందరికీ మంచి జరుగుతుందన్నటువంటి నమ్మకం భక్తుల్లో విశేషంగా ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన తర్వాత వెలుపల పక్క దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగే మనం స్వామివారిని దర్శించక ముందైనా దర్శించిన తర్వాత అయినా మనం పూజ చేసుకోవాలంటే మన ఇష్టానికి ఆ ధ్వజస్తంభం ముందర కాయ కొట్టి కర్పూరం అంటించి మనం మన పూజ అయితే మనం చేసుకోవచ్చు. దర్శనం అయిన తర్వాత మనం వెలుపలకు వచ్చి స్వామివారిని కృపా కటాక్షాలు పొందినట్లుగా భావించవచ్చు. ఇక్కడ గుడి ముందర ఉన్నటువంటి ధ్వజస్తంభం ఇది. వచ్చిన తక్షణమే కూడా మనమే కర్పూరాలు అంటించి సాంబ్రాణి కడ్డీలు అయితేనేమి, కాయ కర్పూరము పూజా కార్యక్రమాలు మనమే చేసుకోవచ్చు. అయితే లోపల మాత్రం స్వామివారి దర్శనం మాత్రమే ఉంటుంది. బయట ప్రక్క మాత్రం మన పూజ మనం చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ప్రాసెస్. ఇందులో భాగంగానే దర్శనమైన తర్వాత వెలుపలికి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. దర్శనం అయిపోయింది. అయిన తర్వాత కొండ మీద నుంచి మళ్ళీ మన పాటికి మనం కిందకి దిగేస్తున్నాం. దర్శన కార్యక్రమాలు ముగించుకున్నటువంటి భక్తులందరూ కూడా వన్ వే సిస్టంగా వెళ్ళేందుకు ఒక దారి, వచ్చేందుకు ఒక దారి ఏర్పాటు చేసి ఉన్నారు. మనం చూస్తున్నప్పుడు లెఫ్ట్ సైడు పైకి ఎక్కేందుకు, ఇటు పక్కన రైట్లో అయితే దర్శనానంతరం దిగే భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి దారి ఇది. ఇలాగే ఈరోజు ఈ విశేష కార్యక్రమం కోసం వ్యాపారస్తులు చిన్న చిన్న కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా గుడివారు ఏర్పాటు చేసి ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకి ఈ అన్నదాన కార్యక్రమం వలన కాస్త ఉపశమనం కలుగుతుందనే ఉద్దేశంతోనే ఆలయ ధర్మకర్తలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది అందరికి కూడా మంచి కలుగుతుంది. హరోహర. అందరికీ నమస్తే ఫ్రెండ్స్.